అక్కడ ఒరిజినల్గానే ఉంటుంది మీ స్వానుభవంలో.
అవునండి.
అందుగురించి దానికి ఏ అనుభవం లేని అనుభవమే తన అనుభవం అని చెప్పి చెప్పవలసి వచ్చింది.
ఇప్పుడు అందులో
ఏదైనా అనుభవం ఏదైనా అనుభవం ఉంటే అది తత్కాలంలో ఎలా ఉంటే అలాగే ఉంటుంది దాని అనుభవము.
అవునండి.
ఇదమిత్తంగా ఎలా ఉంటుందని చెప్పడానికి వీలు పడదు కదా.
అవునండి.
ఇప్పుడు విషయాల దగ్గరికి వచ్చేసరికి సుఖం ఉంటే సుఖము, దుఃఖం ఉంటే దుఃఖము, రెండు అనుభవాలుగానే ఉన్నాయి కదా మరి తనకి.
అవునండి.
ఈ అనుభవం ఈ అనుభవాలు ఈ సుఖ దుఃఖాలు అనుభవించే అనుభవం ఏదైతే ఉన్నదో అది స్వానుభవం దగ్గరికి వచ్చేసరికి ఒకే అనుభవం ఉంది, అక్కడ ఏ అనుభవం లేదు. ఇది ఏ అనుభవం లేని అనుభవమే స్వానుభవం లెక్కకు వస్తుంది.
అవునండి.
ఏదైనా అనుభవం ఉంటే తాత్కాలిక అనుభవమే అది.
అవునండి.
అందులో అది మోదం ఉండొచ్చు, ప్రమోదంగానే ఉండొచ్చు, ప్రియంగానే ఉండొచ్చు, ఇష్టంగానే ఉండొచ్చు,
స్వానుభవం అంటే మీరు మనం అవి కూడా వృత్తులే అంటారంటే అవి
సంతోషంగానే ఉండొచ్చు,
అవన్నీ వృత్తులే అంటే వృత్తులు లేకపోతే మనకు ఆ అసలు ఆనందం వస్తుందండి.
అంతే కదా.
ఓకే. ఓకే. ఓకే.
వృత్తుల్లో అంటే వృత్తిగతమైన ఆనందం ఉంటుంది. ఇక్కడ కూడా ఆనందం తనదే, అప్పుడు కూడా ఆనందం ఉంది, ఆనందము తనదే, వృత్తిగా ఉంది కదా మరి, వృత్తిగతమైపోయింది కాబట్టి తత్కాలంలో ఉన్న ఆనందం అది ఏ రూపంలో అన్నా ఉండొచ్చు,
ఉమ్, ఉమ్, ఉమ్. అవునండి. అవునండి. అవునండి.
అసలు కాదు, ఒరిజినల్ కాదు.
ఒరిజినల్ కాదు, కానీ ఒరిజినల్లో
కానీ ఒరిజినల్ కంటే భిన్నము కాదు. ఇంకో మాట చెప్పుకోవాలి మళ్ళా.
అదే ఒరిజినల్ శాంపుల్స్ అండి అవి.
ఇదేదో బాగానే ఉంది. అవును, ఎందుకంటే ఇదే జిరాక్స్ అని చెప్పుకున్నాం కాబట్టి దానికి డూపు కాబట్టి ఇది షాంపుల్ అని చెప్పి చెప్పుకోవచ్చు.
అదే అదే ఒరి ఉమ్, చిన్న చిన్న ముక్కలు అలాగ మొక్కలు మొక్కల కింద వస్తుంటది, అలా దారలా కాకుండా.
అప్పటికప్పుడు అప్పటికప్పుడు ప్రమోదంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది, హర్షదాయకంగా ఉంటుంది, ప్రియంగా ఉంటుంది కదా. అదే తత్కాలంలో సదా ఉంటుంది, మళ్ళీ అప్పటికప్పుడు పోతుంటుంటుంది మళ్ళా.
అవునండి. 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 అవును. అదే అదే నాకు యాక్చువల్గా ఎక్కడ ఆశ్చర్యం వేసింది ఏంటంటే సార్, నాకు డౌట్ ఉందండి. మనకి ఆ గాఢ నిద్రలో ఉండే ఆనందం, లా- మనం డైలీ రోజువారీ ఇడ్లీ సాంబార్ తిన్నప్పుడు వచ్చే ఆనందం, ఈ రెండు ఒకటేనా? అంటే ఆ, ఒకటేనా లేకపోతే క్వాలిటీ ఏమన్నా మారుతుందా అని. అంటే ఇప్పుడు ఈ రోజు ఈ చదివింది యాక్చువల్గా అదే అయ్యింది సార్. ఆ- అంటే మనకి ప్రియం అన్నప్పుడు ఒక రకమైన ఆనందం వస్తుందండి.
అవును,
అందులోంచి అందులోంచే కూడా కాదు, ఆనందమే వృత్తి రూపం వస్తుంది.
అదే అందులోంచి కాదు అదే, కానీ ఇక్కడ ఆ వృత్తి రూపంలో ఉంది కాబట్టి, వృత్తిజన్యంగా ఉంది కాబట్టి తత్కాలంలోనే ఉంటుంది, లిమిట్గా ఉంటుంది.
వృత్తి రూప లిమిటెడ్గా ఉంటుందండి.
భోంచేశారు, మంచి ఆనందం, మంచి మీకు ఇష్టమైన పదార్థం తిన్నారు, ఆనందంగా ఉంటుంది. అది ఎంత సమయం ఉంటుంది అట్లాగా.
ఉమ్,
కానీ అది దానికి అదే ఇది.
అవునండి. అవునండి.
ఇంకో మాటలో చెప్పాలంటే అసలు ఆనందమే లేకపోతే అనుభవింపబడే మాటల్లో మాత్రం మీకు ఆనందం ఎట్లా దొరుకుతుందండి?
ఓకే.
మీ దగ్గర లేకపోతే అసలు అది
అవునండి అవునండి అవునండి
దృశ్య రూపంలో చూసుకున్నది కూడా మిమ్మల్ని మీరు చూసుకోవడమనే కదా చెప్తున్నారు.
అవునండి అవునండి అవునండి
మిమ్మల్నే మీరు దృశ్యంగా చూసుకుంటున్నారు.
అవునండి
అప్పుడు ఆ దృశ్య రూపంలో ఉన్న ఆనందాలు మీ ఆనందమే కదా అవుతుంది. ఇంకోటి ఎక్కడి నుంచి అసలు సృష్టిలో రెండో దానికి అవకాశమే లేదన్నప్పుడు ఎక్కడ ఎప్పుడు ఏ రూపంలో ఆనందించినా మీ ఆనందమే, తన ఆనందమే అది.
అవునండి అవునండి.
అది తత్కాలంలో ఏర్పడుతుంది. ఏదో వృత్తిజన్యంగా ఉంది కాబట్టి వృత్తిజన్య అది శాంపుల్ అనే మాట కూడా బాగుంది.
అదే అదే నేను మళ్ళీ పంపించానండి మీకు, అందులో కూడా అదే శాంపుల్ అన్న మాటే వాడానండి.
ఓకే
అంటే నేను నేనేమన్నానంటే మనం రోజువారీ మనం పొంది సుఖం వెంటిలేషన్ మీద ఉన్నట్లాంటిది. ఎందుకంటే మనం అచలం అయ్యే వరకు వెంటిలేషన్ అవసరమే అన్నట్టుగానే.
<laughs> ఓకే.
మనం అచలం అయ్యే వరకు అంటే ఆ పర్మనెంట్ సోర్స్ ఆఫ్ ఆనందం వచ్చే వరకు ఇప్పుడు మనకు ఆక్సిజన్ అవసరం కదండి. అది సార్ నా ఉద్దేశం. సార్ ఇంకొక క్వశ్చన్ ఉంది సార్ గురుగారు.
అడగండి.
ఇప్పుడు నే ఏదన్నా ఒకటి జరిగింది, ఒక ఒక పని జరిగి ఒక ఫలితం వచ్చిందనుకోండి, ఇది నా వల్ల జరిగింది, దీనికి నేనే కారణం అనుకోవటం అంటే అహంకారం ఉన్నట్టు కదా సార్. ఆ అహంకారం వదిలేయాలి అనే కదా బోధ అంతానే. కానీ అలా అనుకోవటం వల్ల మనకు ఒక ఆనందం వస్తుంది కదండి. ఆ వచ్చే ఆనందాన్ని ఎందుకు వద్దనుకోకూడదు సార్?
అవును, అందు గురించి అయితే అందుకే మీ ద్వారా జరుగుతుందని ఆనందపడండి.
తప్పేం లేదు కదండి అలాగా.
మీ ద్వారా జరుగుతుంది, మీరు మీరు చేయడం లేదు, మీ ద్వారా జరుగుతుంది అనేది ఓకే, అది సమంజసమే, అలా ఆనందించవచ్చు. మీరు చేయడం అనేది వీలు పడదు. ఎందుకంటే వాడు ఉంటే మీరున్నారు, అది శ్వాసిస్తే మీరున్నారు, అది చిత్స్వరూపంగా జ్ఞానంగా ఉంటే మీరున్నారు, తత్కాలికంగా ఉన్న మీరున్నారు. కాబట్టి మీ ద్వారా జరుగుతుంది కదా ఆ కార్యము, బహుత్కృష్టమైన కార్యము మీ ద్వారా జరుగుతుంది.
నా ద్వారా జరుగుతుందన్న భావన వల్ల బంధమేం రాదు కదండి.
ఎందుకు ఉంటుంది? మొత్తం అదే ఒరిజినల్. మీ ద్వారా జరుగుతుందంటే మీరు కరెక్ట్గా ఉన్నట్టు, మీరు చేస్తున్నారంటే బంధము.
ఓకే.
అది కూడా బంధము కాదు, మీరు ప టెంపరీ పరి దాన్ని ఏమంటారంటే పరిమితం అయిపోతున్నారనమాట.
అంటే నా నా ద్వారా
మీ ద్వారా జరుగుతుందంటే ఎక్కడైనా ఎవరి ద్వారా జరిగే కార్యము ఇక్కడ మీ ద్వారా కూడా జరుగుతుంది. ఏ ఉపాధి ద్వారా అదే చేస్తుంది, దీని ద్వారా కూడా అదే చేస్తుంది. అదిగా మీరున్నప్పుడు మీరు మీరు మీ ఈ ఉపకరణం ద్వారా అది జరుగుతుందని మీరు గుర్తిస్తున్నారు కాబట్టి మీరు గుర్తించేవారుగా ఉంటారు. ఈ ఉప దీని ద్వారా జరుగుతుంది.
ఉ, అప్పుడు ద్వారా మాత్రం ద్వారా మాత్రమే, ఇది ఇబ్బంది కాదు, అదే కరెక్ట్.
అలా అనుకోవడం వల్ల ఇబ్బంది లేదండి.
ఇది ద్వారా మాత్రమే, ఉపాధి అనేది ద్వారా మాత్రమే, దానికి ద్వారా అనమాట ఇది.
నేనే కర్తను అనుకోకూడదండి.
అది కదా అహంకారం అవుతుంది.
అంటే ఇప్పుడు
ఆత్మస్వరూపంగా ఉన్నది అనదు, కేవల దేహము కూడా అనదు. మధ్యలో ఎవడో ఒకటి వచ్చి నేనే చేస్తున్నాను అంటే అహంకారం అయింది అనమాట.
అంటే చాలా మందికి నేనే చేస్తున్నాను అంటాం వల్ల ఒక రకమైన ఆనందం, ఒక ఒక ఏదో ఉండే కదండి అలాగ అంటుంటారు.
ఉండే కానీ అదే కదా, అందుకే కదా దాన్ని విడవలేకపోవడానికి కారణం.
అది ఎక్కడి నుంచి వస్తుంది సార్? నేనే చేస్తాను.
తన అస్తిత్వం ఎక్కడ కోల్పోతాననే భగవంతుడిని అంటే అంటున్నట్టు ఉంటాడు, కొలిసి కొలిసినట్టు కొలుస్తాడు. ఎందుకంటే ఎక్కడ దానికి కనెక్ట్ అయిపోతే నా అస్తిత్వం కోల్పోతానని భయం అనమాట. ఎందుకని అహంకారం ఉండదు, ఊడిపోతుంది భగవంతుని ఆశ్రయిస్తే. ఆ ఆనందానికి ఆ ఆనందానికి వశమయ్యే కదా దూరం దూరంగా నడ్డం.
అంటే అంటే ఇప్పుడు నేనే నేనే చేస్తున్నాను, నేనే చేస్తున్నా, నా ద్వారా కాదండి, నేనే చేస్తున్నాను, నేనే దీన్ని సృష్టిస్తున్నాను అనుకోవటం వల్ల నిజంగానే ఒక రకమైన ఆనందం వస్తుంది కదండి.
కానీ అది అనుకోవడమే కానీ సత్యం కాదు కదండి.
అవునండి, కానీ అనుకోవటం వల్ల వచ్చేస్తుంది.
అనుకోవడం అనుకోవడం వల్ల వచ్చిన ఆనందం అనుకోవడంలో భాగంగానే ఉంటుంది అది కూడా.
అలాగ అనుకోవటం వల్ల వచ్చిన ఆనందం వల్ల నష్టం ఏంటంటే, ఒకళ్ళు అంటారు, ఒకళ్ళు ఏమంటారంటే అది ఏదన్నా జరగలేదనుకో, నీకు కావాల్సినట్టు జరగకుండా ఏదన్నా జరగకపోతే అప్పుడు దుఃఖించవలసింది కూడా నువ్వేనంటారండి.
కాదు, అది కూడా నా వల్లే జరిగింది అని అనుకుంటే సరిపోతుంది. ఏటు చెట్టు మొత్తం మీ వల్లే జరుగుతుంది అనుకున్నా అది ఆత్మస్వరూపం లెక్క వచ్చేస్తుంది. మళ్ళా కొన్నిటికి మాత్రం ఆప్షన్స్ ఇచ్చి నా ద్వారా జరుగుతున్నాయి నేనే చేస్తున్నానని, ఉన్నవి కాదనుకుంటే అక్కడ తేడా వచ్చింది. కానీ మొత్తం మీరే చేస్తున్నారని అనుకుంటే ఇబ్బంది ఏముంది? అలా కుదురుతుందా?
అంటే ఇలాగన్నా అనుకోవాలి, ఇలాగన్నా అనుకోవాలి, అలాగన్నా అనుకోవాలి, ఇంక మధ్య మధ్యగా ఉండకూడదండి.
మీది అలా కుదురుతుందా? మామూలుగా నేనే చేస్తున్నాను అనడం కుదురుతుందో ఒకసారి చూడండి. మీ ద్వారా మీరు చేసే పని ఏదైనా ఒకటి ఉంటే చెప్పండి.
అంటే అలా
మీకై మీరుగా మీరు చేసేది డైరెక్ట్గా మీరే ఉండాలి. ఈ శ్వాస ప్రమేయం ఉండకూడదు. అన్నం జీర్ణం చేయడం ఉంది, మీరు చేస్తున్నారా? శ్వాస మీరు పీలుస్తున్నారా? రక్తంగా మీరు మారుస్తున్నారా పదార్థాన్ని? పడేసేదాకా మీరు చేరినట్టే అంటుంది. గొంతు గొంతు దాటిపోతే ఏమో ఏమైపోతుందో తెలియదు అయ్యా. అప్పుడు కూడా నేను చేస్తున్నానని అనడం కుదురుతుందా మీకు?
అంటే అంటే ఇప్పుడు నేను పాఠాలు చెప్తాను సార్.
నేను పాఠాలు చెప్తున్నాను కాబట్టి మంచి రిజల్ట్ వచ్చింది, ఇంకొకడు ఎవరన్నా చెప్పుంటే అలాగ అవ్వదు అన్ అన్న అన్న
చెప్పడం వరకు చెప్పడం వరకు చెప్పడం వరకు మీరు చెప్తున్నట్టే ఉంది. చెప్పిన తర్వాత రిసీవ్ చేసుకోవడం అనేది అవతల వాడి దగ్గర పని కదా, అది మీ కార్యం కాదు కదా. చెప్పడం దాకా మీరు కరెక్ట్గానే చెప్తున్నారు, బాగానే ఉంది అంతా అని.
అవునండి అవునండి.
ఆ రిసీవింగ్ పవర్ కూడా తన దగ్గర ఉన్నప్పుడు కదా స్వీకరిస్తుంది మీ పాఠాన్ని.
అవునండి అవునండి.
స్వీకరించి మళ్ళా దాన్ని రిజల్ట్ అద్భుతంగా వస్తే మీ ద్వారా జరిగింది అని తృప్తి పడచ్చే కానీ దానికే అది జరుగుతుంది అంటారు. గురువుగారు మూడు మాటలు చెప్పారు. అవేమంటే, ఒకటి, టీచరు విద్యార్థికి పాఠం నేర్పడం వల్ల విద్యార్థికి పాఠం వస్తుంది అని అనుకుంటున్నాడు. కాదు, తనకే తాను నేర్చుకోవాలనుకుంటుంది కాబట్టి నేర్చుకుందటండి. టీచర్కే సంబంధం లేదు, కానీ టీచర్ ఊరికే సహకారి అనమాట, అంతే.
అవునండి అవునండి.
తన దగ్గరే ఉంటుంది ఆ శక్తి, నేర్చుకునే శక్తి, గ్రహించే శక్తి తన దగ్గరే ఉంది కాబట్టి అది గుర్తిస్తుంది, గ్రహిస్తుంది, స్వీకరిస్తుంది, మళ్ళా రిజల్ట్ చెప్తుంది. కాబట్టి టీచర్ చెప్పి చెప్తే పాఠం వస్తున్నట్టు అనిపించినా తనకే తానే నేర్చుకోవాలనుకుని నేర్చుకుంది అంటున్నారు. చూడ్డానికి ఎలా అనిపిస్తుంది దృశ్యంలో భాగంగా ఉన్నప్పుడు.
తనకే అది నేర్చుకుంటుందండి.
ఆ నేర్చుకుంది అనుకుంది కాబట్టి మీ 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 పథకం ఫలించింది, మీరు చెప్పడం అనేది వీలుపడింది.
ఓకే.
వాడే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ లేకపోతే మీరే నేర్పుతారు. కాబట్టి తనకే తానే నేర్చుకున్నది టీచర్ చెప్తున్నట్టు పాఠాలు ఉన్నప్పటికీ.
అవునండి అవునండి.
అట్లాగే రైతు విత్తనం నాటితే మొలక వచ్చిందని కనిపిస్తున్నప్పటికీ మొలకగా ఉన్న తానకై తానే రావాలనుకుని వచ్చింది అంటున్నారు.
Okay okay.
చూడ్డానికి దృశ్యంలో భాగంగా రైతు నాటితేనే విత్తనం వచ్చినట్టు ఉంటుంది మనకి. కానీ మొలకగా ఉన్న తాను, విత్తనంగా ఉన్న తాను మొలకగా రావాలని సంకల్పించి వచ్చింది, తన శక్తిని ప్రకటించుకుంది.
ఈ తాను
తను అది రావాలనుకోకపోతే రైతు నాటితే మాత్రం వస్తుందా మొలక? రాదు కదా. కాబట్టి చూసేదానికి రైతు నాటితే మొలక వచ్చినట్టు కనిపిస్తున్నప్పటికీ తనకే తాను రావాలనుకుంది కాబట్టి వచ్చింది. చెట్టుగా, వెలకగా, విత్తనం మొలకగా, తీగ ఒక వృక్షంగా మారుకుంది, తనకే తాను రావాలనుకున్నది అని చెప్పారు. ఇంకో మాట కూడా ఉంది, భార్యాభర్తల యొక్క కలయిక వల్లే సంతానం ఉత్పత్తి అయినట్టు కనిపిస్తున్నప్పటికీ వ్యవహారానికి తనకే తాను రావాలనుకుని వచ్చేటట.
అదే అదేనండి, నిమిత్తం అన్నమాట అండి వీళ్ళు.
వీళ్ళు కనిపిస్తారు దృష్టిలో భాగంగా, వీరి వల్లే ఇది జరిగిందని అనిపిస్తుంది. వాడే రావాలనుకోకపోతే ఏది ఎంతమందికి పిల్లలు పుడుతున్నారు? లేదు కదా. వాడు రావాలనుకుంటే
సార్ మీ సార్ మీరు చెప్పిన మూడు ఎగ్జాంపుల్లో కూడా ఆ తాను యొక్క మాయాశక్తే పనిచేస్తుందండి.
అంతే కదా, అంతే
Okay okay.
అలా ఉంది.
Okay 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 sir, మంచి క్లారిటీ వస్తుందండి.
<laughs>
రైట్ సార్ రైట్ సార్, చాలా thanks అండి.